తాలిబన్ల రాజ్యంలో తల్లి గుండె కన్నీరవుతోంది. నరకం ఇక్కడే ఉందని రోదిస్తున్నారు ఆఫ్ఘాన్ మహిళలు. తాలిబన్ చట్టాలు తాచుపాముల్లా మహిళల ప్రాథమిక హక్కులను కాటేస్తూనే ఉన్నాయి. గృహహింస తప్పు కానే కాదు అనేలా తాలిబన్లు తెచ్చిన తలతిక్క రూల్ ఇప్పుడు సంచలనంగా మారింది.
అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుంటే ఆఫ్ఘన్లో మాత్రం అనాగరిక అరాచకత్వం మళ్లీ బుసలు కొడుతుంది. తాలిబన్ల రాజ్యంలో మహిళలపై వివక్ష ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అధికార పగ్గాలు చేపట్టింది మొదలు తాలిబన్లు మహిళలు, చిన్నారుల స్వేచ్ఛ, ప్రాథమిక హక్కులను కాలరాస్తూనే ఉన్నారు. మహిళలు ఎవరితో మాట్లాడొద్దు, మగతోడు లేకుండా ఇంట్లో నుంచి బయటకు రావద్దు, భర్త అనుమతి లేకుండా పుట్టింటికి వెళ్ళొద్దు, మూడు నెలలకు మించి పుట్టింట్లో ఉంటే జైలు, పాటలు పాడినా ఆటలాడినా బడిబాట పట్టినా సరే బతుకు బర్బాదే. గృహహింస తప్పు కానే కాదని ఇప్పుడు మరో అరాచక చట్టాన్ని తీసుకొచ్చారు తాలిబన్లు. భర్త తిడితే పడాలి, కొట్టినా పడాలి, కానీ ఎముకలు విరిగేలా రక్త గాయాలయ్యేలా కొడితే మాత్రం చట్టం చూస్తూ ఊరుకోదట. సదరు పెనిమిటికి పదిహేను రోజుల గరిష్ట జైలు శిక్ష విధిస్తారట. అది కూడా ఎముకలు విరిగాయని, రక్తం వచ్చేలా కొట్టాడని కోర్టుకెళ్లి ఆధారాలను చూపిస్తేనే భర్తకు ఆ మాత్రం శిక్ష. పైగా అక్కడ కూడా కండిషన్లే. బాధిత మహిళ ఒంటరిగా కోర్టు మెట్లు ఎక్కకూడదు, కొట్టిన భర్తను ఇతర కుటుంబ సభ్యులను వెంట తీసుకుని వెళ్లాలట. అంతేకాదు, న్యూ పీనల్ కోడ్ అంటూ ఆర్టికల్ నైన్ ప్రకారం మత పెద్దలు, వ్యాపారులు, మిడిల్ క్లాస్, లోయర్ క్లాస్ అని ఆఫ్ఘన్ సమాజాన్ని నాలుగు విభాగాలుగా వర్గీకరించారు. చేసిన నేరాన్ని బట్టి కాకుండా ఆ వర్గాన్ని బట్టి శిక్షలు విధిస్తారట. తాలిబన్లు వచ్చినప్పటి నుంచి మహిళా చిన్నారుల స్వేచ్ఛను సత్యనాశ్ చేసేశారు. అడుగడుగునా ఆంక్షలే. గీత దాటితే జైలు, జరిమానా మాత్రమే కాదు, కొరడాతో కొట్టేలా బహిరంగ శిక్షలు అమలు చేస్తున్నారు. తప్పు కాదంటూ తాలిబాన్ పేనిన అరాచక చట్టాన్ని అడ్డుకోవాలని హక్కుల సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఆఫ్ఘన్లో మహిళలకు భద్రత కల్పిస్తూ చట్టాన్ని తెచ్చారు. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్లు అధికారంలోకి వచ్చాక ఆ చట్టాన్ని తుంగలో తొక్కి మహిళలను కట్టు బానిసలుగా మార్చేస్తున్న వైనంపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయినా సరే తాలిబాన్ సర్కార్ తలబిరుసుతనం ఏమాత్రం తగ్గడం లేదు. గృహహింస తప్పు కాదంటూ తాలిబాన్ పేనిన అరాచక చట్టాన్ని అడ్డుకోవాలని హక్కుల సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు.